ధర్మాన్ని దగ్గరగా గనక పరిశీలన చేస్తే భార్య యొక్క గొప్పతనం ఏంటో స్పష్టంగా మనకు తెలుస్తుంది. ధర్మబద్ధమైనటువంటి ఏ పనిలోనూ కూడా మగవాడు తనంతట తాను స్వతంత్రించి ఒక నిర్ణయం తీసుకోవటానికి వీలు లేకుండా పకడ్బందీగా ప్రతి పనిలో కూడాను నీ భార్య నీతో ఉండాలయ్యా అని ఒక ధర్మ నిర్దేశం చేసి పెట్టి వదిలేశారు. పక్కన భార్య లేకపోతే ఏ విధమైనటువంటి వైదిక కర్మ చెయ్యటానికి నీకు అర్హతే లేదు అన్నారు. రామాయణంలో కనుక మనం చూస్తే అశ్వమేధయాగం చెయ్యాలి అని చెప్పి శ్రీరామచంద్రుడు సంకల్పించుకున్నప్పుడు సీతాదేవి ఆయన పక్కన లేకపోతే ఆ స్థానంలో ఒక బంగారు సీతని తయారు చేయించి అక్కడ కూర్చోపెట్టి అప్పుడు ఆ యజ్ఞాన్ని ప్రారంభింపచేశారు. కానీ ఆమె లేకుండా చేయటానికి వీలు లేదు అని చెప్పి అక్కడ ఒక నిర్ణయం తీసుకోబడింది. మరి ఈ విధంగా ప్రతి పనికి కూడా భార్య పక్కన ఉండాలి అనేటువంటి నిర్ణయం నిర్దేశం ఉన్నప్పుడు స్త్రీకి సమానమైనటువంటి స్థానం ఇవ్వబడి లేదు అని చెప్పడం ఎంతవరకు సమంజసమో ఆ మాటలు చెప్పేవాళ్లే నిర్ణయం చేసుకోవాలి. అంతేకాదు, మహాభారతంలో కూడా ఎన్నో సందర్భాల్లో భార్య యొక్క గొప్పతనం గురించి చెప్పబడటం జరిగింది. ఇప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి బంధాలలో అతి క్లిష్టమైన బంధము భార్యాభర్తలదే, అతి సులభమైన బంధము భార్యాభర్తలదే, అతి దృఢమైనటువంటిది వాళ్ళదే, అతి సులభంగా విడిపోగలిగేటువంటిది వాళ్ళ సంబంధమే. చూడండి, అన్ని రకాలైనటువంటి విపరీతాలు ఆ సంబంధానికే ఉన్నాయి. పుట్టిన పిల్లవాడు మా అమ్మకి నాకు సంబంధం లేదు అని చెప్పగలుగుతాడా? మా అమ్మతో నేను విడాకులు తీసుకున్నానంటాడా? మా అన్నతోనో మా అక్కతోనో మా నాన్నతోనో మా చెల్లెలతోనో విడాకులు తీసుకున్నాను నేను అనగలుగుతాడా? ఒక భార్య విషయంలో అనగలుగుతాడు. అంటే ఆ సంబంధం అంత వీక్గా ఉందనే. ప్రపంచంలో ఎవరు ఎంతకాలం ఉన్నప్పటికీ కూడా భార్య ఒకతే చివరిదాకా నీతో పాటు ఉండేది అని చెప్పి మళ్ళీ ఇవే శాస్త్రాలు మనకి చెప్తున్నాయి. అంటే అన్నిటికన్నా కూడాను అతి దృఢమైనటువంటి సంబంధం భార్యాభర్తలదా?
భర్త ప్రతి నిమిషము అనుమానించేది భార్యని, భార్య ప్రతి నిమిషం అనుమానించేది భర్తని. అంటే నిరంతరము శంకలతోటి అనుమానాలతోటి గడిపేటువంటి కాపురమేనా ఇది? మరి అన్నని తమ్ముడో లేకపోతే అక్కని చెల్లెలో అక్కడ ఈ విధంగా సందేహించుకోవటం అనేటువంటి విషయాలు ఉంటాయి ఎక్కడన్నా ఒకటి రెండేమో. అంటే ఈ సంబంధం ఏదైతే ఉన్నదో అది అంత క్లిష్టంగా మనకు కనపడుతూ ఉంటుంది. ఎందుకు అంటే ఈ భార్యాభర్తల సంబంధంలో ఇద్దరికీ సమానమైనటువంటి ప్రాతినిధ్యం ఉన్నది. అక్కడ భర్త సరైనటువంటి రీతిలో ఉన్నప్పుడే భార్య సక్రమంగా ఆ కాపురంలో తన పాత్రని తాను నిర్వహించుకోగలుగుతుంది. లేదా భార్య తన పాత్రని తాను సక్రమంగా నిర్వహించినప్పుడే భర్త తన జీవితంలో సాఫల్యాన్ని పొందుతాడు. చూడండి, ఇద్దరికీ ఎంత అవినాభావ సంబంధం ఉందో. ఒక రకమైనటువంటి డెడ్లాక్ ఇది, విడదీయటానికి వీలు కానటువంటి ఒక సంబంధం ఇద్దరి మధ్యన కూడా వ్యాపించిపోయి ఉంది.